నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫస్ట్ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు విడేస్తున్నా. నేను శుక్రవారం నాడు ఢిల్లీ వెళ్తున్నా సార్. ఆల్రెడీ నాకు ఒకళ్ళు చిట్యాల నుండి మా క్యాస్టే కుమ్మరోళ్ళు డబ్బులు పంపించారు. వాళ్ళకు హోండా డబ్ల్యూఆర్వి తీసుకున్న, ఫార్టీ ఫైవ్ థౌసండ్ తిరిగింది, టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్. ఇంకొకటి మా లోకల్ మా బంధువులు అవుతారు, వాళ్ళకు ఒకటి ఇన్నోవా క్రిస్టా తీసుకున్నా. ఇంకొకసారి అడ్వాన్స్ ఇచ్చిండు, ఆయన నా ఎంబడి వస్తుండు. ఆయన అక్కడ ఏదైనా వెహికల్ ఆయన ఫార్చునర్ కానీ ఇన్నోవా క్రిస్టా కానీ ఇప్పియాలి. మొత్తం మూడు వెహికల్స్ అవుతున్నాయి. నేను ఫ్లైట్కి వెళ్తా, తమ్ముడు ఇద్దరు ముగ్గురు తమ్ముళ్ళు ట్రైన్కి వస్తాడు. ఒక టూ త్రీ డేస్ ఉంటా అక్కడ. దసరాకు రెండు రోజుల ముందు దాకా అక్కడే ఉంటాయి. ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే చెప్పండి, ఇప్పిస్తాయి. ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Hyundai Creta one point six S X manual transmission, తొంభై ఐదు వేలు రీడింగ్ ఉంది. కస్టమర్ అయితే చెక్ చేసుకోమన్నాడు. మన ఆ విషయం కూడా మీకు చెప్తున్నా. కానీ ఫస్ట్ ఓనర్ బండి, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. రెండు వేల పదిహేడు జనవరిలో తయారైంది, రెండు వేల పదిహేడు ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై రెండు ఫిబ్రవరి వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కీ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. Push button start, auto climate control A C, inbuilt showroom నుంచి వచ్చిన Bluetooth connection, music system, steering controllers వస్తాయి. Rear A C, alloy wheels, A B S brake ఉంటుంది. కస్టమర్ ధర తొమ్మిది లక్షల యాభై చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదిహేడు ఒకటో నెల తయారైంది, రెండు వేల పదిహేడు రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై రెండు రెండో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, first owner vehicle, fancy number ఉంది, తొంభై ఐదు వేలు రీడింగ్ ఉంది. రీడింగ్ ఒక డౌట్, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర తొమ్మిది లక్షల యాభై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్న సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక పదివేలు, అతని దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. బండ్ల మైనస్ ఏదైనా ఉందంటే టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉన్నాయి, అది ఒకటి బండ్లో ఉన్న మైనస్. ఒకసారి బండి మొత్తం చూపిస్తా.
బండి ఇంజన్ పొజిషన్ సార్ ఇది. ఫ్రంట్ పొజిషన్ టోటల్ ఒరిజినల్ sir. ఆప్రాలు కానీ పిల్లర్లు కానీ ఏది డ్యామేజ్ అయితే లేదు. ఏబిఎస్ బ్రేక్ లోపల ఉంది. వన్ పాయింట్ సిక్స్ ఇంజన్ ఇది. బండికి అలాయ్ వీల్స్ దాదాపు సెవెంటీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి సార్, నాలుగుకి నాలుగు. ఈ డోర్ ఒరిజినలే. డోర్లు కానీ గ్లాసులు కానీ ఏవి రిప్లేస్ అయితే కాలేదు సార్. ఈ డోర్కు ఒక్కటి డెంట్ ఉన్నది, అలాగే డెంట్ చేసి చేసి పెట్టున్నది. దగ్గరకు వచ్చి చూస్తే తప్ప కనబడది వెహికల్కి. రీడింగ్ తొంభై ఐదు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు తిరిగింది సార్. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. రివర్స్ కెమెరా ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, రివర్స్ కెమెరా ఉంది.
ఇగో సెకండ్ డోర్కి చిన్న ఇక్కడ మరకుంటుంది సార్, ఇది దగ్గరకు వస్తేనే కనబడుతుంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ సార్. పీసులు అయితే ఏం చేంజ్ కాలేదు సార్, గ్లాసులు కానీ డోర్లు కానీ ఏ పీస్ అయితే రిప్లేస్లు కాలేవు. చిన్న చిన్న అది ఉన్నాయి తప్ప స్క్రాచెస్ తప్ప వేరే ఏం లేదు. ఇది వన్ పాయింట్ సిక్స్ ఎస్ఎక్స్. బండికి అలాయ్ వీల్స్ వచ్చినాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఈ డిక్కీ ఒరిజినల్ సార్. ఈ బూట్ స్పేస్ కూడా బాగానే ఉంది. ఈ స్టెప్నీ అయితే దాదాపు నైంటీ పర్సెంట్ పైనే ఉంది సార్. స్టెప్నీ వాడలేదు ఎక్కువ. టైర్లు వచ్చేసి నైంటీ పర్సెంట్ ఉన్నాయి బ్రిడ్జ్స్టోన్. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఈ డోర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఇంటీరియర్ అయితే లెదర్ సీటింగ్ తోటి ఉంది. సీట్లు కూడా ఎక్సలెంట్ ఉన్నాయి, కవర్లు కూడా. ఇంటీరియర్లో కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. లెదర్ సీటింగ్ తోటి ఉంది. బండి మాత్రం ఎక్సలెంట్ ఉంది. బండికి ఫ్యాన్సీ నెంబర్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి two air bags, alloy wheels, reverse camera ఉంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్ బండి అయితే. అన్నా
చెప్పేసి ఇంకేం తొమ్మిది లక్షల యాభై వేలు.
బండి ధర వచ్చేసి తొమ్మిది లక్షల యాభై వేలు కస్టమర్ ప్రైస్ ఉంది సార్. ఈ బండి లొకేషన్ వచ్చేసి Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. బండి ధర వచ్చేసి కస్టమర్ తొమ్మిది లక్షల యాభై వేలు చెప్తుండు. బండి లొకేషన్ జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. Thank you.